మరి మన దగ్గర పప్పు ఉన్నాడు. నా సినిమా భారతీయుడు 2 చూసావా?
చూశాను, భారతీయుడు 2 చూశాను. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎందుకు తీశారో అనిపిస్తుంది.
ఇది చెయ్యి ఇలా అని ఇలా అని తిప్పేస్తే మర్మకళ తెలుసుగా.
మర్మకళ ఆల్రెడీ భారతీయుడు 1లోనే చూశాము, పాతకేళ్ళనే తిప్పేశాము.
25 ఏళ్ళు
ఇప్పుడు తిప్పాల్సింది ఏముంది కొత్తగా?
సినిమా గురించి చెప్పండి.
సినిమా గురించి ఏముందని చెప్పాలి. సినిమా కరప్షన్ ఎలా చేయాలి, ఎలా శిక్షించాలి అనేది ఉన్నది అంతే.
మరి బయట కరప్షన్ ఎక్కువైపోతుంది కదా, మరి దాన్ని అరికట్టాలి కదా.
అవును, కరప్షన్
మరి ఇలాంటి సినిమాలు శంకర్ ద్వారా రావాలి కదా. మీకు ఎలా అనిపించింది?
నాకు ఎలా అనిపించింది, కరప్షన్ ఎలా చేయాలనేది కూడా నేర్చుకోవచ్చని అనిపించింది.
అంటే కరప్షన్ మాఫ్ చేయడం కాకుండా కరప్షన్ నేర్చుకోవాలా.
ఎలా చేయాలి, ఎలాంటి పద్ధతిలో చేయాలనేది నేర్చుకున్నాను.
శంకర్ బాగా తీశాడు కదా. మీ
బాగా తీశాడు కానీ ఎవరికి అర్థం కాలేదు, లాగ్ ఉంది, బాగాలేదు. భారతీయుడు 1 అనుకుని ఎక్స్పెక్టేషన్తో వచ్చాము. భారతీయుడు బాగుంది, ఇప్పుడు భారతీయుడు 2 అంత రీచ్ లేదు. భారతీయుడు 2 కాకుండా వేరే పేరు పెడితే బాగుండే, ఎందుకంటే ఎవరు చూసినా కూడా భారతీయుడు 1ని మైండ్లో పెట్టుకొని చూస్తారు కాబట్టి భారతీయుడు 2 అంత రీచ్ కాలేదు అనిపిస్తుంది నాకు.
ఓవరాల్గా మీకు హైలైట్ పాయింట్స్ ఏమన్నా అనిపించినాయా?
ఓవరాల్గా హైలైట్ పాయింట్స్ ఒకటే అనిపించింది. నేనే సినిమాకి వచ్చి చూడడం నాకు హైలైట్ పాయింట్ అనిపించింది. డిసప్పాయింట్ ఏంటంటే బయటికి వచ్చేసాను కాబట్టి డిసప్పాయింట్ అనిపించింది. మూవీలో మాత్రం హైలైట్ పాయింట్స్ ఏం లేవండి.
పార్ట్ 3 ట్రైలరు
దండం రా నాయన, పార్ట్ 2 ఏ వద్దు అంటుంటే పార్ట్ 3 వరకు వెళ్ళారు. శంకర్ గారు దయచేసి పార్ట్ 3 పార్ట్ 4లో మాకు వెళ్ళకండి ప్లీజ్. భారతీయుడు 1కి మించిన సినిమా ఏమైనా ఉంటే తీయండి దయచేసి. చేతులు జోడించుకుంటున్నాను. నా 350 రూపాయలు దండగైనాయి, నాకేం అర్థం కాలేదు. మెసేజ్ వస్తాయని నేను చూసుకొని రావడం జరిగింది లోపలికి, కానీ మెసేజ్ లేదు. నాకున్న బుర్ర కూడా పోయిందండి.
కమల్ హాసన్ గారి ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉంటారు, నాలాగే గెటప్లు వేసుకుని వస్తారు. మర్మకళ తెలుసుగా, ఇందాకడ పొట్ట ఎక్కువ ఉంది.
మర్మకళ మాకు కూడా 2 వేళ్ళు ఉన్నాయి, మేము కూడా తిప్పుతాం. కానీ కమల్ హాసన్ గారు బాగా తిప్పారు. మీరు మైక్ లోపల లోపల పెడుతున్నారు, కొంచెం కిందికి పెట్టండి, ఇక్కడనే వేసేసేటట్టున్నారు నన్ను. అండ్ ఇంకో విషయం ఏంటంటే కమల్ హాసన్ గారి యాక్టింగ్ సూపర్. ఓవరాల్గా భారతీయుడు 1 ఎలా చేశారు, భారతీయుడు 2లో కూడా అలానే చేశారు. అంత 20-25 ఇయర్స్ గ్యాప్ వచ్చిన తర్వాత కూడా same as it is Kamal Haasan గారు నచ్చారు. కానీ ఓవరాల్గా స్క్రిప్ట్ నాకు అంత నచ్చలే, లాగ్ ఉంది అండి అది. అండ్ తిప్పడం మాత్రం నేర్చుకోవాలి.
మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ నార్మలే ఉంది, సాంగ్స్ మాత్రం వచ్చినప్పుడల్లా ఫ్యామిలీతో చూడలేము మనము, కొంచెం ఎక్స్పోజింగ్ ఎక్కువ ఉన్నాయి.
ఎక్స్పోజింగ్ ఎక్కువ.
మీరు వెళ్తే కథం బట్టలు ఇప్పుకొని బయటకు వచ్చేస్తారు.
కమల్ హాసన్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా,
కమల్ హాసన్ గారికి ఆ ఛాన్స్ ఇవ్వలేమో, వేరే వాళ్ళకి ఇస్తే బాగుండే. మీరు మాత్రం బట్టలు ఇప్పుకొనే వస్తారు, నేను మాత్రం చింపుకుందామంటే కొత్త షర్ట్ కాబట్టి చింపుకోలేదండి అంతే.
అంతే అంటారా?
కానీ ఇంకోసారి 2లు 3లు ట్రై కలర్.
ఓవరాల్గా మీ రేటింగ్?
ఓవరాల్గా రేటింగ్ 2.5 out of 5 అంతే. అది కూడా తీసినందుకు వచ్చినందుకు అంతే.
Thank you Pappu, thank you.